Hello all, welcome to Creative Thoughts by Janu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హండ్రెడ్ బ్లౌజ్ డిజైన్ సిరీస్ చేస్తున్నాం కదండి వీడియో. అందులో అయితే ఈరోజు ఇంకో యూనిక్ డిజైన్ అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. ఇది ఫార్టీ ఎయిత్ వీడియో అండి. సో చూస్తున్నారు కదా, ఇది ఒక కస్టమర్ బ్లౌజ్. దీనికి మనం ఫ్రంట్ ఓపెన్ ఇచ్చాం అండ్ బ్యాక్ వచ్చేసరికి ఇలా అయితే డిజైన్ చేసామండి. ఏదైతే హ్యాండ్లో మనం మీరు చూస్తున్నట్టుగా జరీ పార్ట్ వచ్చిందో, జరీ వీవింగ్తో, అది మనం బ్యాక్ అయితే ఇచ్చేసామన్నమాట. సో బ్యాక్ హైనెక్ ఇచ్చామండి. హైనెక్ ఇస్తూ దాన్ని మనం ఈ జరీ పార్ట్ని ఇలా స్కాలప్ డిజైన్తో డిజైన్ చేస్తూ ఇలా క్రాస్గా అయితే ఇచ్చేసాము. సో బ్యాక్ కింద సెమీ you లాగా ఇచ్చాం కదండి, దానికైతే గోల్డ్ కలర్ పైపింగ్ ఫినిషింగ్ ఇస్తూ అయితే స్టిచ్ చేసేసామన్నమాట. So
so overall back look వచ్చేసరికి అయితే ఇలా ఉందండి. ఏదైతే హైనెక్ ఇచ్చామో దానికి మనం గోల్డ్ కలర్ పైపింగ్ ఇలా నీట్ ఫినిషింగ్ ఇస్తూ అయితే స్టిచ్ చేసాము. మీకు ఈ బ్లౌజ్ ఎలా అనిపించిందో ఒక చిన్న కమెంట్ అయితే చేయండి. మా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఏమైనా సజెషన్స్ ఉన్నా కానీ ఒక కమెంట్ అయితే చేసి చెప్పండి మాకు. దీని ఫ్రంట్ ఎలా వచ్చిందో, ఈ బ్లౌజ్ ఫ్రంట్ లుక్ ఎలా ఉందో అయితే మీకు చూపించేస్తానండి. సో ఇది వచ్చేసరికి ఫ్రంట్ అండి. ఫ్రంట్ వచ్చేసరికి మనం గోల్డ్ కలర్ పైపింగ్తో నీట్ ఫినిషింగ్ ఇస్తూ కొంచెం వైడ్ నెక్ ఇచ్చామండి. అండ్ ప్రిన్సెస్ కట్ ఇచ్చాము. కింద ఏమో క్రాస్ బెల్ట్స్ ఇచ్చామన్నమాట. హ్యాండ్స్ వచ్చేసరికి ఎల్బో ఇచ్చేసాం. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. మరిన్ని మంచి మంచి వీడియోస్ గురించి మా channel Creative Thoughts by Janu subscribe చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you so much.